ఏమయ్యా బోధకుడా, మాకు పని బాట లేదా? ఆ పనికి మాలింది నీ కాళ్ళ దగ్గర కూర్చొని వాక్యం వింటుంది అనుకో, దానికి నువ్వు చెప్పొద్దు, పోయి పని చేసుకోపోని అని యేసు ప్రభువుని అడిగింది. ఎవరిని అడగాలి? మాయ్ మరేమా ఓ మరిమావు నీకన్నా బుద్ధి ఉందంటే ఆయన ఒక్క ఆయన్ని పిలిచాం ఇంటికి, ఆయనతో మళ్ళీ పన్నెండు మందిని వేసుకొని వచ్చాడు, పదముగ్గురు అయ్యారు. నేను ఒక్కదాన్ని చేయగలనా? నోరు తెరుచుకొని కూర్చున్నావు అక్కడికి వెళ్ళి రారా అని పిలవాలి, చెల్లిని పిలుచుకోవాలి. కానీ అలా పిలవకుండా యేసు ప్రభుని ఇంటికి రమ్మని ఆయన మీద తిరగబడినట్టుగా మాట్లాడుతుంది.